కొత్త సంవత్సరం మన ముంగిట్లో ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీలో నేను చూసిన మంచి సినిమాల్ని ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియోలో కేవలం Netflix లోని సినిమాల గురించే మాట్లాడుతున్నాను. సిరీస్ల గురించి, మిగిలిన ఓటీటీ ప్లాట్ఫామ్స్లోని మంచి సినిమాల గురించి సెపరేట్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను మెన్షన్ చేసిన సినిమాల్లో మీరు ఏదైనా మిస్ అయి ఉంటే తప్పకుండా చూసేయండి. నాకు బాగా నచ్చిన వాటి గురించి ఆ ఆర్డర్లోనే చెబుతున్నాను. ఇదే అల్టిమేట్ అని కాదు, మీకు నచ్చిన ఆర్డర్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. నెంబర్ వన్, నాకు ఈ ఏడాది చూసిన అన్ని ఇండియన్, హాలీవుడ్, ఫారిన్ లాంగ్వేజ్ మూవీస్లోకెల్లా బాగా నచ్చిన సినిమా jigarthanda double x. ఈ సినిమా క్రాఫ్ట్, టెక్నికాలిటీస్ నాకు ఎంతగా నచ్చాయంటే అంతటి ఇంటలెక్చువాలిటీని చూడటం వల్ల కలిగిన ఆనందం తట్టుకోలేక నాలో నేనే నవ్వుకున్నాను చాలాసార్లు. ఒక కమర్షియల్ ఫార్మేట్ లాగా పైకి కనిపిస్తూ మూవీ మేకింగ్లోని హైయెస్ట్ లెవెల్ స్కిల్స్ని ప్రజెంట్ చేసిన ఈ సినిమాని నేనైతే థియేటర్లో చూశాను. ఇప్పుడు Netflix లో స్ట్రీమ్ అవుతోంది. నెంబర్ టూ, virupaksha. బహుశా ఈ తెలుగు సినిమాకి ఎటువంటి పరిచయం అవసరం లేదనుకుంటాను. ఎక్కువగా సైకలాజికల్, సైఫీ జానర్స్ని ఇష్టపడే నేను ఈ హారర్లా అనిపించే థ్రిల్లర్ని బాగా ఇష్టపడ్డాను. అందరూ చూసే ఉంటారు. ఎవరైనా చూడకపోయి ఉంటే Netflix లో ఉంది, చూడండి. నెంబర్ త్రీ, విచిత్రంగా ఈసారి నా లిస్ట్లోని మొదటి మూడు సినిమాలు ఇండియన్ లాంగ్వేజ్ మూవీసే కావడం నాకే ఆశ్చర్యంగా ఉంది. నాన్ పాకల్ నెరతు మయక్కం అనే మలయాళం సినిమా నా లిస్ట్లో నెంబర్ త్రీ. మలయాళం, తమిళ్ బైలింగ్యువల్ అయిన ఈ సినిమా నాకు బాగా నచ్చింది. కొంచెం సరియల్గా ఉండే స్టోరీతో నేటివ్ ప్లేసెస్ని, ఎమోషన్స్ని చాలా రియలిస్టిక్గా ప్రజెంట్ చేస్తూ మనల్ని మరో కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే సినిమా ఇది. ఈ మావు, జల్లికట్టు, చురులి లాంటి బ్యూటిఫుల్ మూవీస్ని డైరెక్ట్ చేసిన లిజో జోస్ పెలిసర్రి ఈ సినిమాకు కూడా డైరెక్టర్. అతన్ని మాస్టర్ ఆఫ్ కేయాస్ అని కూడా పిలుస్తారు. ఒక విధ్వంసంలాగా అలవోకగా సినిమాని సృష్టించడం అతని శైలి. ఈ సినిమాలో మమ్ముట్టి మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించాడు. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మూవీని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మాత్రం ఈ సినిమా తప్పకుండా చూడండి. నెంబర్ ఫోర్, వండర్. ఇది ఒక పీరియడ్ డ్రామా. ఎయిటీన్ హండ్రెడ్స్లో ఐర్లాండ్లోని ఒక చిన్న పల్లెటూళ్ళలో అన్నా అనే పదేళ్ల అమ్మాయి నాలుగు నెలలుగా ఏమీ తినకుండానే బ్రతికి ఉందని, అది దేవుడి మహిమ అని ప్రచారం జరుగుతుంది. అది నిజమని ప్రపంచానికి నిరూపించడం కోసం ఇంగ్లాండ్ నుంచి ఒక నర్సుని పిలిపిస్తారు ఆ గ్రామస్తులు. ఆ నర్స్ అక్కడికి వచ్చాక తెలుసుకున్న, తేల్చిన అసలు నిజం ఏమిటన్న కథతో నడిచే ఈ సినిమా ఆ టైం పీరియడ్ని, అప్పటి ఆ పల్లెటూరి వాతావరణాన్ని, అక్కడి ప్రజల నమ్మకాలని, సైకలాజికల్ స్ట్రగుల్స్ని చాలా నమ్మశక్యంగా చూపిస్తూ కళ్ళు తిప్పుకోనివ్వకుండా చేస్తుంది. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్ లాగా అనిపించే బ్యూటిఫుల్ మూవీ ఇది. Number five, nowhere. ఈ స్పానిష్ సర్వైవల్ థ్రిల్లర్ అంతా ముఖ్యంగా ఒకే క్యారెక్టర్తో పాటుగా నడుస్తుంది. నడి సముద్రంలో ఒక కంటైనర్లో ఇరుక్కుపోయిన ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి తన సర్వైవల్ కోసం ఏమేం చేసిందో చాలా క్రూయల్ వేలో చూపించిన ఈ సినిమా మీద మిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్నాయి. నాకైతే స్టోరీలో లూప్ హోల్స్ కానీ, ప్రజెంటేషన్లో ఆక్వర్డ్నెస్ కానీ కనిపించకుండా సాటిస్ఫైయింగ్గానే అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి.
Number six, Jane Jaan. ఈ హిందీ మిస్టరీ థ్రిల్లర్లో స్టోరీ పెద్ద థ్రిల్లింగ్గా ఉండదు. ఇటువంటి థ్రిల్లర్స్లో కిల్లర్ డిటెక్టివ్ల మధ్య జరిగే చేజ్ ప్రేక్షకుల తెలివిని ఛాలెంజ్ చేసేలా ఉండాలి. ఈ సినిమాలో అది లేకపోయినా ప్రెజెంటేషన్, చివర్లో వచ్చే ఊహించని ట్విస్ట్లు సినిమాని వాచబుల్గా చేశాయి. సస్పెక్ట్ ఎక్స్ అనే పేరు కూడా ఈ సినిమాకుంది. నచ్చుతుందేమో చూడండి. Number seven, Nayattu. Twenty twenty వన్లో రిలీజ్ అయిన ఈ మలయాళం సినిమా ఒక పొలిటికల్ థ్రిల్లర్. చిన్న చిన్న ఇన్సిడెంట్స్తో ఇంటెన్సిఫైడ్ డ్రామాని భలే క్రియేట్ చేస్తారు మలయాళం డైరెక్టర్లు. ముగ్గురు పోలీస్ కానిస్టేబుల్స్ ఒక యాక్సిడెంట్ కేసులో ఇరుక్కుంటారు. అది పెద్ద పొలిటికల్ ఇష్యూగా మారడంతో వాళ్లే నేరస్తులాగా పోలీసుల నుంచి తప్పించుకు పారిపోవాల్సి వస్తుంది. వాళ్ళ సర్వైవల్కి చెందిన ఈ థ్రిల్లర్ చాలా డీప్ అండ్ డార్క్ మోడ్లో నడుస్తూ ఇంటెన్స్ ఎమోషన్స్ని జనరేట్ చేస్తుంది. Number eight, the Killer. David Fincher కొత్త సినిమా ఇది. వైలెన్స్తో ఫిలాసఫీ చెప్పడం ఫించర్ స్టైల్. ఈ సినిమా కూడా అలానే మొదటి పావుగంట ఫిలసాఫికల్ మోనోలాగ్ లాగా నడుస్తుంది. ఈ కిల్లర్ సినిమా ప్రొటాగనిస్ట్ సినిమా పేరు చెప్పినట్టే ఒక అసాసిన్. అందరినీ చంపే అతనికే ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు దాన్ని అతను ఎలా చేజ్ చేసి మరీ సాల్వ్ చేసుకున్నాడన్నది కథ. కథపరంగా పెద్దగా స్కోప్ లేదు కానీ ఫైట్ క్లబ్ సినిమాని ఫించర్ ఫిల్మ్ మేకింగ్ స్టైల్ని ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది. Number nine, Bird Box Barcelona. Bird Box సినిమాకి సీక్వెల్గా వచ్చిన ఈ బర్డ్ బాక్స్ బార్సిలోనా కూడా పోస్ట్ ఎపోకలిప్టిక్ థ్రిల్లరే. ఇందులో కూడా మిస్టీరియస్గా ఉండే ఒక హారర్ ఎలిమెంట్ ఉంటుంది. కళ్ళతో చూస్తే చాలు సూసైడ్ చేసుకునేలా ప్రేరేపించే ఒక సూపర్ న్యాచురల్ శక్తితో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎలా పోరాడతారు అన్నది కథ. కొంచెం మిస్టిక్గా నడిచే థ్రిల్లర్స్ ఇష్టమైతే ఈ సినిమా చూడొచ్చు. Number ten, two hundred meters. Twenty twenty టూలో రిలీజ్ అయిన ఈ పాలస్తీనియన్ సినిమాలో కేవలం రెండు వందల మీటర్ల దూరం ఒక కుటుంబానికి ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టిందో చూపిస్తుంది. ఇజ్రాయిల్లో భార్య పిల్లలు ఉంటే ముస్తఫా మాత్రం అక్కడికి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న పాలస్తీనాలో ఉండాల్సి వస్తుంది. ఆ రెండు దేశాల మధ్యన ఉండే సంబంధాలను ముస్తఫా కుటుంబం కోణంలో చూపించే ఈ సినిమా అక్కడ యుద్ధ వాతావరణంలో పౌరులు ఎదుర్కొనే తీవ్రమైన సమస్యల్ని చాలా దగ్గరగా చూపిస్తుంది. ఇంకా దృశ్యం లాంటి ట్విస్ట్లుండే మర్డర్ మిస్టరీ డ్రామా వధ్, కోవిడ్ సమయంలో పోలీసులు ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారో చూపించే భీడ్, తల్లి చనిపోతే ఆ విషయం తెలియని ఆమె రెండేళ్ల పాప తల్లి శవంతో పాటుగా అదే ఇంట్లో ఒంటరిగా ఒక రోజంతా ఉండిపోయే పీహు అనే సర్వైవల్ డ్రామాలు కూడా నాకు నచ్చాయి. ఇవి మూడు హిందీ సినిమాలే. ఇంకా మన తెలుగు సినిమా dasara కూడా నచ్చింది. ఫుడ్ తీసుకోవడానికి ఇష్టపడని అనరెక్సియా నెర్వోసా అనే ఈటింగ్ డిజార్డర్తో బాధపడుతున్న ఒక అమ్మాయికి చెందిన రికవరీ జర్నీని చూపించే టు the bone అనే సినిమా కూడా చూశాను. బాగుంది. ఇవండి ఈ ఏడాది నేను Netflix లో చూసిన సినిమాలు. నిజానికి ఈ ఇయర్ నేను సినిమాల కంటే సిరీస్లే ఎక్కువగా చూశాను. అవే ఎక్కువ నచ్చాయి కూడా. ఆ సిరీస్ల గురించి మరో వీడియో త్వరలోనే చేస్తాను. కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లిస్ట్లో లేని సినిమాలు మీకేమైనా నచ్చుంటే కామెంట్ చేయండి, చూడ్డానికి ట్రై చేస్తాను. వీడియోని లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.